అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి బుర్ర సరిగా పనిచేయట్లేదు అనడానికి నిదర్శనం ఈరోజు పెట్టిన ప్రెస్ మీట్. చివరికి ఏమని మాట్లాడతాడంటే, చంద్రబాబు నాయుడు గారు మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే రాష్ట్ర ప్రజలకు చూపించారా, ఎప్పుడైనా వాళ్ళకు ఒక పూట భోజనం పెట్టారా అని మాట్లాడుతున్నాడు. సరే ఒకసారి వినిపిస్తా, వినిపించిన తర్వాత ఎవరు కుటుంబంలో ఎవరు రోడ్డు ఎక్కి మాట్లాడుతున్నారో ఒకసారి అది కూడా మాట్లాడుకుందాం.
నేను ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. అయ్యా చంద్రబాబు, సూటిగా నేను చంద్రబాబు ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా చంద్రబాబు, నీ తండ్రి నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? చంద్రబాబు నాయుడు అడుగుతాను ఇదే సూటి ప్రశ్న. మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు. ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతున్నాను, నీ తల్లిదండ్రులు ఎవరు, చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరు ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా?
నీకైనా బుర్ర ఏమన్నా పని చేస్తుంది అసలు? కాస్త నా మైండ్ని మాట్లాడుతున్నావా? చంద్రబాబు నాయుడు గారి తండ్రి పంతొమ్మిది వందల తొంభై ఏడులో చనిపోయారు ఆయన. వాళ్ళ అమ్మగారు రెండు వేల ఐదులో చనిపోయారు. సరే పోనీ వాళ్ళని రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొచ్చి చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు కూడా రాజకీయంగా రాజకీయాలు మాట్లాడలేదు. రాజకీయంగా మా కొడుకును ముఖ్యమంత్రిని చెయ్యండి అని చెప్పని ఎక్కడా అడగలా. అడిగారా? మరి మన కుటుంబమో మీ అయ్యి చచ్చిపోతే శవాన్ని పక్కన పెట్టుకున్నానా, శవాన్ని పక్కన పెట్టుకుని ఇలా కూర్చొని నేను ముఖ్యమంత్రిని అయిపోయాను, నా కోసం సంతకాలు పెట్టండి అన్నాడు. కుటుంబ విలువల గురించి నువ్వు మాట్లాడతావా? ఏంటి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తల్లిదండ్రులను రాష్ట్ర ప్రజలు జీవించలేదా? ఏం అవసరం అయ్యా? జీవించాల్సిన అవసరం ఏముందండి? ఆయన ఎప్పుడు చనిపోయాడు వాళ్ళ నాన్నగారు? పంతొమ్మిది వందల తొంభై ఏడులో. వాళ్ళ అమ్మగారు చనిపోయింది రెండు వేల ఐదులో. మీ అమ్మగారు ఇంకా ఉన్నారు, బతికే ఉన్నారు. మీ నాన్నగారు చనిపోయినప్పుడు శవం పక్కనే కూర్చొని ముఖ్యమంత్రి అయిపోవాలని చెప్పేసి సంతకాలు సేకరణ చేసేసావు. తండ్రి మీద నీకున్న ప్రేమ, మీ నాన్నగారి పైన నీకున్న ప్రేమ లాంటిది. ఒక పక్క నాన్నగారు పోయారని బాధ లేదు, ముఖ్యమంత్రి పదవి కోసం మనం తాపత్రయం పడిపోయాం. దీనికి ఉదాహరణ నీ చెల్లె. డైరెక్ట్గా మా అన్న ఆ రోజు సంతకాలు సేకరించాడని చెప్పింది ఎవరో నీ చెల్లి. ఏబిఎల్లో కూర్చొని నీ చెల్లి చెప్పిందన్న, బయట ఎవడో చెప్పలా మా అన్న ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు సేకరించాడని చెప్పింది నీ చెల్లె. పదవి కోసం ఎంతకన్నా దిగజారిపోయే నీచుడివి. ఇవాళ రోడ్డెక్కి నీ కుటుంబం గురించి చంద్రబాబు నాయుడు గారు లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరు మాట్లాడట్లా. రోడ్డెక్కి మా అన్న ఎంత ఎదవా, నా కొడుకు ఇలాంటి తోడని చెప్పేసి నీ తల్లి నీ చెల్లి చెప్తున్నారు. మేము చెప్తున్నావా?
షర్మిల ఏం చెప్పింది? మీ అమ్మ విజయమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? సరే ఇవన్నీ వద్దయా, అన్నం పెట్టలేదా, అన్నం పెట్టాడా, ఏ రోజు అన్నం పెట్టలేదని మాట్లాడే నువ్వు ఇవాళ మీ అమ్మగారు ఎక్కడ ఉన్నారు? నీతో కలిసి ఉంటున్నారా, బయట ఉంటున్నారా? ఏమయ్యా కొడుకు కదా, తల్లి నీ దగ్గరే ఉండాలి కదా, నీ దగ్గర ఎందుకు ఉండట్లేదు, నువ్వు ఎందుకు చూడట్లేదు? పైగా నువ్వు వచ్చి అందరికీ పాఠాలు చెప్పాడమే. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే రోడ్డు ఎక్కి మేము వీళ్ళ వల్ల నష్టపోయాము, చంద్రబాబు నాయుడు గారు మాకు అన్యాయం చేశారు అని ఎవరైనా ఎప్పుడైనా చెప్పారా? ఎక్కడైనా సరే? లేదు కదా. అంటే నీ కుటుంబంలో కొట్టుకున్నట్టు అందరి కుటుంబంలోనూ కొట్టుకోవాలా? ఏ రోజు వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ మా కొడుకుని ముఖ్యమంత్రిని చెయ్యండి అని చెప్పేసి బైబిల్ పట్టుకొని లేదంటే అవి పట్టుకుని ఇవి పట్టుకుని తిరిగేలేదన్నా. మీ అమ్మగారు తిరిగేశారు నీకోసం. బిడ్డ ఒక్కనగానొక బిడ్డ అన్యాయం అయిపోయాడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడు, దయచేసి నా బిడ్డని గెలిపించండి అని చెప్పేసి మీ అమ్మగారిని కూడా వాడు నువ్వు రాజకీయాల్లోకి. మీ అమ్మగారిని తీసుకొచ్చి మాట్లాడేవా లేదా, మాట్లాడిపించావా లేదా? నీ కోసం నువ్వు ముఖ్యమంత్రి అవ్వడానికి నీ చెల్లి తల్లి రోడ్డెక్కి కొట్లాడిన రోజులు ఉన్నాయి, రోడ్డెక్కి పోరాటం చేసిన రోజులు ఉన్నాయి. ఆ రోజు ఈ రోజున ఆ తల్లి చెల్లి ఎక్కడ ఉన్నారయ్యా? ఐదేళ్ళు అధికారంలో ఉండి నువ్వు తల్లికి చెల్లికి చేసిందేంటి? ఏమీ లే. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారా? ఒక పక్క నీ ముఖం మీద కాంట్రించి నీ చెల్లి నీ తల్లి ఉమ్మేస్తున్నారు. పైగా తీసుకొచ్చి దాన్ని చంద్రబాబు నాయుడు గారు పులివేశాడు. తల్లి గురించి మాట్లాడటానికి ధైర్యం సరిపోదు, చెల్లి గురించి మాట్లాడటానికి ధైర్యం సరిపోదు. అంటే మీరు మీరు ఎన్నో తిట్టేసుకోవచ్చు, దాన్ని ప్రస్తావించకూడదా? రాజకీయాలు అన్న తర్వాత ఇగో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అనేది నేనేం చెప్పాల్సిన దయా. తల్లి చెల్లిని అడిగితే చెప్తారు, వాళ్ళే గంటేశారు అంటారు సహజంగా. నువ్వు గంటేసావు కాబట్టి. ఒక విషయం చెప్పు, ఏదో జగన్మోహన్ రెడ్డి పేటీఎం కుక్కలందరూ ఎలివేషన్ ఇస్తూ ఉంటారు కదా, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ధీరుడు ఒకే ఒక్క మగాడు అని చెప్పేసి అని. అసలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోరాటం చేశాడు నాన్న మాకు అర్థం కావట్లా. పార్టీని నిలబెట్టిన జగన్మోహన్ రెడ్డి కానే కాదు, ఇవాళకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని నడిపించే జగన్మోహన్ రెడ్డి కానే కాదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన తర్వాత ఆ బాధ్యతలన్నింటినీ కూడా చెల్లి షర్మిల మోసింది, వైఎస్ షర్మిల మోసింది. బయటకు వచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ అని చెప్పేసి ఒకరిని పెట్టుకొని, అంటే పోటీ చేశారు, ఓడిపోయారు, ప్రతిపక్షంలో కూర్చున్నాడు. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్, చెల్లి షర్మిల, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కలిసి చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డెబ్బై మంది సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి నడిపించారు. ఈ పనోడు గొప్పతనం ఏముందని అడుగుతున్నా ఇక్కడ. ఎవడికి నువ్వు చెప్పేది పాఠాలు, నువ్వు ఎవరికై చెప్పేది పాఠాలా?
ఎప్పుడో చనిపోతే రాష్ట్ర ప్రజలకు ఎందుకు చూపించలేదు, ఎందుకు చూడలేదు అని మాట్లాడు. నీకు తెలుసా ఏమయ్యా, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఏ రోజైనా సరే రోడ్డుకి నీలాగా మీ కుటుంబ సభ్యులకు ఏ రోజైనా కానీ మాట్లాడారా? లేదు. మాకు తెలీదా నీ గురించి? తల్లిపైన చెల్లిపైన నాన్నపైన నీకు ఎంత ప్రేమ, చాలా ప్రేమ. రాష్ట్రంలో ఎవరు చనిపోయినా సరే మా నాన్న చచ్చిపోయాడు మూలానే వీళ్ళంతా చచ్చిపోయాడు అని చెప్పేసి ప్రచారం చేసి ఓదార్పు యాత్ర చేయించాడండి. ఏమండి మనలో మన మాట, రాజశేఖర రెడ్డి గారి తండ్రి నీకు, అవునా? ఆడవాడు ఎందుకు చచ్చిపోతాడండి మీ నాన్నగారి కోసం? రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎందుకు చచ్చిపోతారని అడుగుతున్నా. సరే పక్కన పెట్టు, నీకు ఉండాలి కదా ప్రేమ, నీకు లేదా? ఏమంటే నీకు లేదు ప్రేమ మీ నాన్నగారి పైన? ఒక్క సుక్క కన్నీటి పొట్టి కరిస్తే ఒట్టు, ఒక్క సుక్క. సంతకాలు ఎట్టాడు సంతకాలు ఎట్టాడు నేను ముఖ్యమంత్రి అయిపోతాను నేను ముఖ్యమంత్రి అయిపోతాను, మా నాన్న పుట్టుకుని మానా పోయాడు అనుకున్నాను నువ్వు ఆ రోజున. అనకూడదేమో, మాట్లాడకూడదేమో చెప్తున్నా. మీ నాన్నగారు చనిపోయినప్పుడన్నా నీ మనసులో ఉన్న మాట అది అనుకో, నాకు అర్థమైంది అలాగా నీ ముఖం చూసినప్పుడు ఆ రోజున. ప్రత్యక్ష సాక్షులు బోల్డు మంది చెప్పారన్న. చిరంజీవి గారు చెప్పారు సంతకాల సేకరణ జరిగిందని చెప్పేసి అని. ఆ రోజు కాంగ్రెస్ పెద్దలు చెప్పుకొచ్చారు. అక్కడ దాకేందుకు మీ సొంత చెల్లి షర్మిలే చెప్పింది, మా అన్నయ్య ముఖ్యమంత్రి అయిపోతానికి సంతకాల సేకరణ చేసాడు, శవాన్ని పక్కన పెట్టుకుని అని చెప్పేసి. ఇది ఇంకా ఇంటికి రాకముందే శవం దొరకలా, ఇంకా అప్పటికి ప్రమాదం జరిగిందని తెలుసు, ఘటన జరిగిందని తెలుసు. కనీసం నువ్వు వెళ్ళావా అక్కడికి, ఆ ప్రాంతానికి? ఏమయ్యా వెళ్ళావా? లేదు కదా. మరి ఎవరికి నువ్వు చెప్పే ఉపన్యాసాలు ఇక్కడ అడుగుతున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఏ రోజు రోడ్డెక్కి రాజకీయాల గురించి మాట్లాడలేదు, రాజకీయాలు చేయలేదు. నిన్ను తిట్టినట్టుగా తిట్టలా ఎవరిని కూడా. మరి వెనకాల మీ కుటుంబం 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 మొత్తం రోడ్డెక్కి దొరిలేసిన కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసేయండ్రో, నా కొడుకుని ముఖ్యమంత్రిని చేసేయండు, మా ఆయనని ముఖ్యమంత్రిని చేసేయండు అన్నా. కొంతమంది విలువలు పాటించి ఉన్నతంగా బతకాలని చెప్పేసి అని అనుకుంటారు. ప్రజల మధ్యలోకి వచ్చి ఏదో గొప్పగా బతికేయాలని చెప్పేసి అని అనుకోరు. ఆహా, ఆడంబరాలకు పోవాలని చెప్పి అని అనుకోరు. గుట్టుగా కొంతమంది మనకి ఇది సరిపోద్దిరా అని చెప్పి అనుకున్న వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే రాజకీయాల్లో నీలాంటి నికృష్టులు ఉంటారు, నువ్వు ఏకంగా తల్లిని చెల్లిని అమ్మనా బూతులు తిట్టేస్తున్నావు. అప్పట్లో మీ నాన్నగారు కూడా కూడా ఏం తక్కువేం కాదు. ఇంకా కొంతమంది ఉన్నారు. ఒకవేళ అలాంటి వ్యక్తులు భయపడి ఎందుకులే మన వల్ల మన వెనకాల కుటుంబ సభ్యులను తిట్టించడం, మీరెందుకమ్మా బయటికి రావడం అనుకుని ఉండొచ్చేమో ఆ రోజున. సో అవన్నీ కాస్త ఆలోచించి బొర్రెట్టు. నువ్వేదో మాట్లాడేసి నేను ఏదో మాట్లాడి పొంగిపోవడం కాదు. నువ్వెంత ఇదో నీ కుటుంబ సభ్యులు అడిగితే చెప్తారు, మళ్ళీ బయట ఎవడ చెప్పవసరా? ఇంకేదో ఉపన్యాసం నేను చెప్పమాకన్నా, సర్దుకో. ఇంకా నవ్వుతున్నారు కూడా. ఇంకా మాట్లాడు.
వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటలు భోజనం పెట్టి వారికి సంతోషం.
నీకు చెప్పారా? నువ్వు చూసావా? ఏమయ్యా నువ్వు చూసావా? అప్పటికి నీ వయసు అంటే చంద్రబాబు నాయుడు గారు తండ్రి చనిపోయేటప్పటికి నీ వయసు ఇరవై ఇరవై రెండు ఆ మధ్యకాలంలో ఉంటుంది మహా అయితే. ఏనా బొచ్చు తెలియదు నీకు. మీ నాన్నగారు బతుకున్నప్పుడు నువ్వు బెంగళూరులో ఎందుకుంటూ ఓడిపోయా? నిన్ను అసలు మీ నాన్నగారు దగ్గరకు కూడా రానిచ్చేవాడు కాదని చెప్పి చెప్పేవాడు. అనేక ఇంటర్వ్యూలు ఉన్నాయి రోశయ్య గారి, మాజీ ముఖ్యమంత్రి. నువ్వు ఎంత క్రూరుడువో ఎంత నీచుడువో అందరికంటే ఎక్కువ మీ నాన్నగారికే తెలుసు. అన్న నేను దూరం పెట్టింది ఎందుకు? అందుకే కదా. బెంగళూరులో ఉండేది ఎందుకైనా అందుకేనా? ఇవాళ అందరికీ ఉపన్యాసాలు చెప్పాడు, సిగ్గు అనిపించట్లా నీకు అసలు? కొంచెం కూడా కొంచెం కూడా సిగ్గు అనిపించట్లా? పైగా ఎవడన్నా ఏమన్నా అంటే ఎడితే నీ కుటుంబ సభ్యులు ఎవడో ఏదో అనేస్తున్నాడా? ఎవడో ఏం అనట్లా. నిన్ను నీ చెల్లి నీ తల్లి నిన్ను తిడుతున్నారు, రోడ్డెక్కి మాట్లాడుతున్నారు, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు, రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. కాబట్టి అన్నీ మూసుకొని ముందు మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా చక్కదిద్దుకొని గుట్టి చప్పుడు కాకుండా తల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఈ వయసులో అయినా సరే నాలుగు ముద్దలు అన్నం పెట్టు. చెప్పిన సులుపురాణాలు చాలులే పనోడా. విజయమ్మ గారు ఇక్కడ ఉండరట, భయం మళ్ళీ నావిడికి, వీడే నిద్రమత్తులో లేచి హక్కడేమో అని చెప్పేసి అని. వర్రా రవీందర్ రెడ్డి గారు అమాయకుడు అంటండి. వర్రా రవీందర్ రెడ్డి గారికి ఏమీ తెలియదు, చాలా మంచి వ్యక్తి. మహిళలను ఉద్దేశించి అసలు ఎలాంటి బూతు పదాలు వాడడో. వాడి పేరు మీద వైజాగ్కి సంబంధించిన ఒక వ్యక్తి ఫేక్ ఐడి క్రియేట్ చేసి మా అమ్మని మా చెల్లిని తిట్టారని చెప్పేసి అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఒకసారి దరిద్రుడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి. పైగా ఈ దరిద్రుడు ఈ నీచుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీచుడు అని మాట్లాడతాడు. సొంత కార్యకర్తల చేత ఆ పంచ్ ప్రభాకర్ గాడు, ఆ డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతాగాడు, ఆ అనితారెడ్డి బుజ్జి, ఆ సుధారాణి, ఆ శ్రీరెడ్డి వీళ్ళ చేత షర్మిల అని అమ్మనాభూతులు తిట్టించాడు. ఇవాళ వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నాడు, ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఆయన ఐటీడీపీ సభ్యుడు.
ఒక్క నిమిషం.
ఆయన ఇదే చంద్రబాబు నాయుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వర్ర రవీంద్రారెడ్డి అనే పేరుతో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆయన ఐటీడీపీ సభ్యుడు ఆయన ఐటీడీపీ సభ్యుడు.
నీకైనా సిగ్గు అనిపించట్లేదు అసలు కొంచెం కూడా? కాస్త సిగ్గు సెలవును వదిలేసావు కదన్నా. చెప్పు, వర్రా రవీందర్ రెడ్డి గారు మంచోడు, ఆ పంచి ప్రభాకర్ గారు మంచోడు, బోరుగడ్డ అనిల్ గారికి అసలు అసలు ఏమీ తెలియదు, బోరుగడ్డ అనిల్ గారి కన్నా అసలు మాటలే రావు, ఆ నాని నేతల గారికి కూడా మాటలు రావు, దేవత లాంటి పిల్ల శ్రీరెడ్డి, శ్రీరెడ్డిని వేధించేస్తున్నారు ఏమి చెప్పు, ఎన్ని చెప్పే వింటాం మేము. ఒక పని చేయి, వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా శ్రీరెడ్డిని నియమించేసే దరిద్రం వదిలిపోద్దన్నా. రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది అనుకుంటాం అంతే. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే మహిళా అధ్యక్షురాలుగా శ్రీరెడ్డిని నియమించావో ఆ రోజు నిన్ను నీ పార్టీని పీకల దాకా పోయితవి, నీ పార్టీ కార్యకర్తలే పాతి పెట్టేస్తారు. అలా ఇంకా కొద్దిగా సిగ్గుపడన్నా. మనకు పదకొండు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నావు? మనకి ఈ రోత యాదవులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తల సంగతి పక్కన పెడితే అన్న, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వ్యక్తులు కూడా, కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, ఇంకా కొంతమంది పోరంబొగ్గలు కావచ్చు, ఇవాళ వాళ్ళను కూడా వెనకేసుకొచ్చేసేవులే. ఆ రామ్ గోపాల్ వర్మ గారి గురించి నువ్వు మాట్లాడుతుంటే మాకు సిగ్గేసింది తెలుసా నీకు అసలు? మాజీ ముఖ్యమంత్రి అయ్యా నువ్వు. ఆ పనోడు పీకల దాకా తాగేసి కాళ్ళు నాకుతాడు, ఏళ్ళు నాకుతాడు, ఆడు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాడు. ఆడి గురించి నువ్వు మాట్లాడమా? ఇటు ఆడిని వెనకేసుకు రావడమా? ఆడు సినిమా తీసేసాడంట, సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చేసిందంట. ఆయన వెనకాల నుండి నడిపించింది నువ్వు, మాకు తెలీదా? ఒక ఏడుపు, మీరు వివేకం తీసేశారు కదా. నువ్వు ఒకటి కాదు రెండు కాదు నాలుగైదు సినిమాలు తీయించావు రామ్ గోపాల్ వర్మ గారి చేత. నువ్వు ఒక్క సినిమాకి అలా అల్లాడిపోతే అట్ట? ఒకదానికే అన్ని పోరంబోకు మాటలే. శ్రీరెడ్డిని వేధించేశారు, ఆ బోరుగడ్డ అనిల్ గారిని వేధించేశారు, మా కార్యకర్తలు అందరినీ కూడా వేధించేస్తున్నారు. ఏం సిగ్గేం అనిపించట్లేదు? మనిషి జన్మే కదా మనది. మేము చెప్తున్నామా? ఏమయ్యా మేము ప్రచారం చేస్తున్నామా? సొంత తల్లిని చెల్లిని తిట్టిస్తున్నాడని చెప్పేసి మేము చెప్తున్నామా? ఎవరు చెప్తున్నారు? నీ చెల్లి చెప్తుంది, మేము చెప్పట్లా. షర్మిల ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చివరిలో కానీ మధ్యలో కానీ మొదట్లో కానీ ఎవడు ఏం చెప్పిద్దంటే, వైసీపీ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో నన్ను బూతులు తిడుతున్నారు, నా తల్లికి నాకు అక్రమ సంబంధాలు అంటకడుతున్నారు, నా పుట్టుకను అవమానిస్తున్నారని ఎవరు చెప్తున్నారయ్యా? షర్మిల చెప్తుంది, మేము చెప్పట్లా. చంద్రబాబు నాయుడు గారు లేదంటే తెలుగుదేశం కార్యకర్తలు జనసేన కార్యకర్తలు చెప్పట్లా, నీ చెల్లి చెప్తుంది. వీటి వెనకాతలు నీ హస్తం ఉందని చెప్పేసి ఎవరు చెప్తున్నారు? నీ చెల్లి చెప్తుంది. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి శ్రీరెడ్డి దేవత అంటే శ్రీరెడ్డి దేవత, ఆ వర్రగాడి దేవుడు అని చెప్పేసి అని మాట్లాడుతుంటే ఇంక నేను ఏ జోడిచ్చి కొట్టాలన్నా పిలిపించేసుకో. బోరుగడ్డ గారు బయటకు వచ్చిన తర్వాత బోరుగడ్డ గాను లేదంటే శ్రీరెడ్డి ఇప్పుడు ఎలాగా పరారీలో ఉన్నట్టుంది, ఫోన్ చేసి అమ్మ ఏం భయపడ మాకు, బయటకు వచ్చే నువ్వు, నేను మహిళా అధ్యక్షురాలుగా చేసేస్తున్నాను ఆ పోసాని కానీ వీళ్ళందరూ కూడా ఒక ఒక ఫ్లోర్ ఫ్లోర్ ఇచ్చేసి అన్న బూతుల బ్యాచ్కి చక్కగా బూతులు తిట్టేస్తారు. ఛ, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి పెట్టేవన్నా. నీ సైకోగాళ్ళు ఎవడు కూడా మహిళలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఆడొక మనిషి అని మర్చిపోయి మాట్లాడారు ఎవడైనా కానీ, ఆ బోరుగడ్డ గారితో సహా.
నీ సొంత చెల్లి నీ శ్రీరెడ్డి లకారాలతో సంబోధించి అక్రమ సంబంధాలు అంటకట్టి నువ్వు వాడితో తిరిగావు, నువ్వు వీడితో తిరిగావు, నింజా ఉంజా అని చెప్పేసి అని మాట్లాడుతుంటే కనీసం అన్నగా చెల్లి నన్ను బూతులు తిడుతున్నప్పుడు అరెస్ట్ చేయాలి అనే ఇంగిత జ్ఞానం నీకు లేదు. పైగా ఈ పనుడు ఏమని మాట్లాడతాడంటే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్రా రవీందర్ రెడ్డి గారి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తే ఆడు కంప్లైంట్ ఇచ్చాడు, ఒకరిని అరెస్ట్ చేసామని మాట్లాడుతున్నాడు కదా. షర్మిలని నీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎంతమంది ఎన్ని బూతులు తిట్టలేదు శ్రీరెడ్డితో సహా? ఏ ఎందుకు అరెస్ట్ చేయలేను శ్రీరెడ్డిని? ఆ రోజు నువ్వు అన్నయ్యవే కదా ఆయన బూతులు మాట్లాడుతుంటే మీ కార్యకర్తలు రాజశేఖర రెడ్డి కడుపును సెడబుట్టేసింది, రాజశేఖర రెడ్డి కడుపును పుట్టలేదు అని మీ కార్యకర్తలు మాట్లాడుతుంటే అన్నవే కదా, నీకు ఆ మాత్రం బాధ కలగలేదా? అరెస్ట్ చేయాలని చెప్పి అనిపించలేదు? ఎంతమందిని అరెస్ట్ చేసావు? ఎందుకు అరెస్ట్ చేయలే? పెంచి పోషించావు ఆ వర్రాగాన్ని. ఆడికి మళ్ళీ జీతమా? ఆ వర్రాగాన్ని, ఆ ఇంటూరు రవికిరణ్ గారిని వీళ్ళందరికీ జీతాలు ఆ ప్రభుత్వం నుంచి. ఎలా నువ్వు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తావా? పోలవరం గురించి మాట్లాడుతున్నాడు ఈ పోటుగోడు. స్పిల్వేని ఏం చేశాడట ఈయనే. ఏ రోజైనా వెళ్ళావా అధికారంలో ముఖ్యమంత్రి హోదాలో పోలవరాన్ని ఎన్నిసార్లు చూసావా? వెళ్ళి ఎన్నిసార్లు వెళ్ళావు? ఎన్నిసార్లు మీడియా ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టావు? ముఖ్యమంత్రిగా ఉండి ఐదేళ్ళన ఐదు సంవత్సరాలు ప్రెస్ మీట్ పెట్టని ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడో దేశంలో అంటే అది నువ్వు ఒక్కడవే. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పరిపాలనలో అంటే నీ పరిపాలన నువ్వేం చేసావో ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోలేకపోయావు. అంత దౌర్భా దౌర్భాగ్యుడి. ఈ ఆలోచన నువ్వు కూడా ఉపన్యాసాలు చెప్పేస్తున్నావు. నీచత్వం గురించి నువ్వు నేను ముఖ్యంగా నువ్వు మాట్లాడాలి. మనం మాట్లాడుకోకూడదన్న, చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది. చూశారు రాష్ట్ర ప్రజలు, చూశారు మీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, నువ్వేమని మాట్లాడుతున్నావు, నువ్వేమని చెప్పి మాట్లాడిపిస్తున్నావు, నీ కార్యకర్తల కింద ఏమని మాట్లాడుతున్నారు, ఎన్ని బూతులు తిడుతున్నారని ఐదేళ్ళు రాష్ట్ర ప్రజలు చూశారన్నా. చూసే నీకు పదకొండు ఇచ్చారు. ఆ పదకొండు ఇవ్వడం కూడా నీకు వరం, గొప్ప వరం. ఆ పదకొండు రావడం కూడా నీకు గొప్ప వరమే. ఏదో అక్కడక్కడ ఎక్కడో మిస్ అయ్యి వచ్చినాయేమో తప్పితే నిజంగా నీ కార్యకర్తల భాష వినుంటే కనుక నీకు ఆ పదకొండు కూడా రావు నాకు తెలిసి. ఆ గెలిచిన పదకొండు చోట్ల నీ ప్రమేయంతోనో లేదంటే నీ పార్టీ పేరుతోనో నీ బొమ్మతోనో గెలిచిన వ్యక్తులు కాదు ఇది నాకు తెలిసి. నేను మినహాయించి మిగిలిన పది మందికి కూడా ఎంతో కొంత ఆ నియోజకవర్గంలో పట్టన్నా ఉండి ఉండాలా, లేదంటే సోషల్ మీడియాలో నీ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో నీ పార్టీ కార్యకర్తలు వాళ్ళు మాట్లాడిన మాటలు వినకపోయినా వినకపోయి ఉండాలా. అప్పుడైతేనే నీకు ఓట్లు వేస్తారు, లేదా ఓట్లు వేయరు నీకు. పట్టాభిగారు నేను బోసుడిగా అనేసారా? నిన్న అనింది సజ్జల రామకృష్ణారెడ్డిని కాదు అనింది, అవునా?
ఎవరికి నువ్వు చెప్పేది ఉపన్యాసాలు? అసలు కొంచెం కూడా సిగ్గు సేవ లేకుండా మాట్లాడితే ఎట్టా అసలు? నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయ్యా, మాజీ ముఖ్యమంత్రిలా మాట్లాడు. ఎందుక ఏడుపులు? నాలుగు గోడల మధ్యలో ముందు ప్రెస్ మీట్ పెట్టేసుకొని పెద్ద పెద్ద అరుపులు అరిచేసుకుంటా, వార్నింగ్లు ఇచ్చేసుకుంటా, నేను ఇచ్చేస్తాను, నాలుగు నాలుగు గోడల మధ్యలో కూర్చున్నా నేను కూడా. మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి, ఎమ్మెల్యే అయ్యి ఉండి అసెంబ్లీకి వెళ్ళకుండా ఓ రికార్డెడ్ ప్రెస్ మీట్ ఒకటి పెట్టేసుకొని ఎవరికి చెప్తున్నావు నువ్వు ఉపన్యాసాలు అసలు? బుద్ధునోడు ఆడనా కానీ అసెంబ్లీకి వెళ్ళకుండా ఏంటి ముందే నీకు నువ్వంత ఊహించేసుకొని నన్ను బూతులు తిడతారని చెప్పేసి అని, లేదంటే నా మైక్ ఎవరు నన్ను అవమానిస్తారని చెప్పేసి అని, ఈ పనోడికి ఈ పనోడు అంతటి ఊహించేసుకొని మానేసేయండి. పైగా ఏమనంటే సమాధానాలు ఉండవు మళ్ళీని. ఇంకనైనా సరే నీ స్థాయిని నువ్వు దిగజారు చేసుకోమాక. ఇక కట్టిపెట్టేనా ఈ పనికి మాల సొల్లు మాటలు మానేసి కాస్త బుర్ర పెట్టి ఆలోచించి ఏది పడితే అది మాట్లాడు మాకు. నేను చెప్పాను కదా, నీకు చివరాఖరికి శ్రీరెడ్డి గతన్న. శ్రీరెడ్డి, ఆ బోరుగడ్డ అనిల్ గాడు, ఆ పంచ ప్రభాకర్ గాడు, ఈ బూత్ బూతులు మాట్లాడే రోత ఎవరైతే ఉన్నారో నీకు నీ పార్టీకి వాళ్ళే గతి. ఆ రోజున నువ్వు ఓపెన్గా వీళ్ళు మా కార్యకర్తలను లేదంటే నేను ఈ పార్టీలకి పదవులు ఇచ్చారనో అని ఆ రోజు నువ్వు ప్రకటించిన రోజున నిన్ను నీ పార్టీని పీకల దాకా గొయ్యి తవ్వి నీ పార్టీ కార్యకర్తలు పాతిపెట్టేస్తారు పాతి పెట్టేస్తారు. అది బాగా గుర్తుపెట్టుకో. ఇంక ఈ పనికి మళ్ళీ డైలాగులు కొట్టమాకు అసలు.